అమెరికాలో ఇప్పుడు జేడీ వాన్స్ ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. ఈయన యుఎస్ టుడే అనే ఒక వార్తా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అవసరమైతే నేను అధ్యక్ష బాధ్యతలు చేపడతాను అన్నాడు. దాంతో ఇప్పుడు ఇది అమెరికాలో ఒక పెద్ద సంచలనంగా మారింది. ఎందుకంటే ట్రంప్ గత 2 రోజులుగా అనారోగ్యం పాలవడం, వైట్ హౌస్ డాక్టర్లు పరీక్షించి సిరల వ్యాధి ఉందని చెప్పడం, సిరల వ్యాధి అంటే రక్త ప్రసరణతో వచ్చినటువంటి వ్యాధి అది. పైగా అతను ఎప్పుడు యాంగ్రీగా ఉండడం వల్ల కూడా రక్త ప్రసరణలో కొన్ని మార్పులు వస్తాయంట. ఆ మార్పుల వల్ల కూడా ఇప్పుడు ఆ వ్యాధి కొంచెం ముదిరిందని చెప్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మొన్న వచ్చేసి ట్రంప్ నా వారసుడిగా జేడీ వాన్స్ ఉంటాడు, అలాగే మార్క్ రూబియో కూడా ఆ అవకాశం ఉందంటూ చెప్పడం జరిగింది. దీనివల్ల ఇప్పుడు వ్యాన్స్ చెప్పినటువంటి మాటలు అయితే చాలా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. పైగా ప్రపంచ రాజకీయాలు మారిపోతున్నాయి, ట్రంప్ యొక్క నిర్ణయాలు కూడా గందరగోళంగా ఉన్నాయి, అమెరికాని గందరగోళ పరిచేస్తున్నాయి. అంటే భారత్పై 50% సుంకాల విషయం, అలాగే బ్రెజిల్పై సుంకాలు, అనేక దేశాలపై సుంకాలు, బ్లాక్ మెయిల్స్, ఇవన్నీ చూస్తే విద్యార్థులపై ఆంక్షలు, ఇవన్నిటి వల్ల భయపడిపోతున్నారు అమెరికా వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు బాగానే ఉంటది, అగ్రరాజ్యం కాబట్టి అందరూ భయపడతారు. తర్వాత ఎవడు భయపడ్డారు, అగ్రరాజ్యం చేస్తున్నటువంటి పనులు చూసి అందరూ జాగ్రత్త పడతారు. మనకెందుకురా బాబు అమెరికాతో వచ్చిందని మనం దీనికి ప్రత్యామ్నాయంగా చూసుకోవాలనుకుని దేశాలు అదే విధానంగా ప్రాధాన్యత ఇచ్చి అనుకోండి, అమెరికా ఎవడు రాడు, అమెరికా ముఖం కూడా చూడరు. ఇప్పటికే 15 లక్షల మంది టూరిస్టులు రావడం లేదు అమెరికాకి. ఇలాంటి పరిస్థితుల్లో ఇదే విధానం కొనసాగితే భయం కాబట్టి అమెరికా వాళ్ళు భయపడుతున్నారు. అందువల్ల ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి ఇప్పుడు జేడీ వాన్స్ నేను బాధ్యతలు అవసరమైతే చేపడతాను అన్నాడు కదా, ఖచ్చితంగా దీనికి ప్రాధాన్యత ఉంటుంది. అది కావాలని ఏం చెప్పడం, ట్రంప్ నిర్ణయాల్లో అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, అంతర్జాతీయ పరిస్థితులు అన్ని విధాలుగా కూడా వైట్ హౌస్ ఇప్పుడు జేడీ వాన్స్కి కానీ మార్క్ రూబియోకి కానీ మంచి ప్రాధాన్యత ఇస్తాయి.